Hi friends, welcome back to Ashhu Stories. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి అందరికీ ఫస్ట్గా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. నేను శ్రీకంఠం సర్కిల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళాము. నేను మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను మా పాపల్ని ఇద్దరిని తీసుకొని మా మమ్మీతో కలిసి వెళ్ళాను. క్యూ అయితే మార్నింగ్ 10కి వెళ్ళాము, 11 అయింది దర్శనం అంతా అయ్యాలకు. మీరంతా వెళ్ళారా, దర్శించుకున్నారా? కామెంట్ చేయండి. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. హాఫ్ అన్ అవర్ అయినా పట్టింది లోపలికి వెళ్ళడానికి. లోపల వెళ్తేనే ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామిని బాగా అలంకరించారు. అంత క్లిప్ తీస్తున్నాను. ఇక్కడ మా ఆయన జాయిన్ అయ్యాడు, మధ్యలో వచ్చాడు. చూడండి చూస్తున్నాడు, ఎందుకు వీడియో తీస్తున్నావు, గుడికి వచ్చినావు కదా అని అంటున్నాడు. రష్ అయితే చాలా ఉంది. అంత చుట్టూరా తీస్తున్నాను. చాలా రష్ ఉంది ఈరోజు అయితే. 1 ఇయర్కి ఒకసారి కదా వైకుంఠ ఏకాదశి వచ్చేది, అందుకు క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. మా పిల్లలతో వెళ్ళడం చాలా కష్టం అనిపించింది. ఏమంటే తీసుకెళ్ళాలని వెళ్ళాము. ఎంట్రన్స్లోనే అర్చన చేయించాలంటే 10 రూపీస్ ఏమో తీసుకుంటున్నారు. తర్వాత అర్చన చేయించే వాళ్ళు చేయించవచ్చు. నవగ్రహాలు చాలా బాగా డెకరేషన్ చేశారు. అలాగే పూజారులు కూర్చున్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. అక్కడ అమ్మవారు వినాయకుడు అంతా ఉంటారు కదా. అనంతపూర్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు, శ్రీకంఠం సర్కిల్లో వైకుంఠ ఏకాదశి స్పెషల్గా ఎంత బాగా రెడీ చేశారు చూడండి స్వాముల వారు. గోవింద గోవింద. అందరికీ ఏడాది బాగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా గ్రో కావాలని అనుకుంటున్నాను. అదే కోరుకోండి ఈ సంవత్సరం. నా పెద్ద పాప మా మమ్మీ హారతి తీసుకుంటున్నారు. అంతే, కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో క్లిప్స్ అన్నీ అలా యాడ్ చేశాను. మా మమ్మీ మా పిల్లలు ఇద్దరు చూడండి ఎలా సతాయిస్తున్నారో మా మమ్మీని. మా మమ్మీ లేకపోతే చాలా కష్టం అయిపోతుంది గుడికి వెళ్ళడం. Okay boys, hope you like the video. Please subscribe to my channel. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Bye.